ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. తెలంగాణ ఉద్యమంలో ఏ పాత్ర లేని వాళ్ళు ఈ రోజు తెలంగాణలో పెత్తనం చెలాయిస్తున్నారని, అందుకే తెలంగాణ ఉద్యమాన్ని రానున్న తరానికి తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మాజీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ రాష్ట్ర ప్రణాళిక మండలి ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. ఈ రోజు తెలంగాణ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలకమైన ఘట్టం కేసీఆర్ దీక్ష దివాస్ అని అన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిది రోజున సిరిసిల్ల జిల్లా కేంద్రంలో దీక్ష దివాస్ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు, ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగే ఈ దీక్ష దివాస్ లో ప్రతి గ్రామం నుండి, మండలం నుండి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో దీక్ష చేపట్టి కేంద్ర మోడల్ వంచిన కీలక ఘట్టమని అన్నారు. భవిష్యత్తు తరాలకు తెలంగాణ ఉద్యమాన్ని చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, లేకపోతే తెలంగాణ ఉద్యమంలో ఏ పాత్ర లేని వాళ్ళు తెలంగాణలో పెత్తనం చెలాయిస్తున్నారని, ముందు ముందు కూడా చెలాయిస్తారని అన్నారు. అబద్ధపు మాటలతో అధికారులకు వచ్చి కాంగ్రెస్ ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ textiles corporation chairman Gudur Praveen, మాజీ Z P chairman Nyalakonda Aruna Raghavareddy, vice chairman Siddham Venu, cess chairman Chikkala Ramarao, T R S పట్నా అధ్యక్షుడు జిందం చక్రపాణి, మాజీ గ్రంథాలయ chairman Akunuru Shankaraiah, urban bank vice chairman Attagatla Murali, T R S జిల్లా ఉపాధ్యక్షులు కుంబాల మల్లారెడ్డి, బొల్లి రామ్మోహన్, మహిళా అధ్యక్షురాలు బత్తుల వనజ, కొండా శంకర్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఇరవై తొమ్మిది నవంబర్ నాడు సిరిసిల్ల కేంద్రం లోపట మరి దీక్షా దివాస్ని ఉదయం పూట ప్రారంభించి మధ్యాహ్నం వరకు దీన్ని కొనసాగించాలని చెప్పి పార్టీ ముఖ్యులమందరం కూడా నిర్ణయం తీసుకున్నాము. మరి మా జిల్లా అధ్యక్షులు తోట ఆగే గారు రావాల్సి ఉండే, వారికి షోల్డర్ ఆపరేషన్ వల్ల రాలేకపోయారు. మేమందరం కూడా ఇప్పటిదాకా కూర్చొని నిర్ణయం చేసుకున్నాము, ఇది చాలా బ్రహ్మాండంగా చేయాలని. అయితే పోయిన సంవత్సరం ఇక్కడే చేశాం, మీకు అందరికీ తెలుసు, మీరందరూ చూసారు. ఈసారి మరి పట్టణం లోపల అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చేయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తాం. ఇప్పుడు ఈ విలేకరుల సమావేశం అయిపోయిన తర్వాత మేమందరం అక్కడికి వెళ్ళి చూసి మరి పోలీస్ యంత్రాంగానికి అప్లికేషన్ కూడా ఈరోజే మా పార్టీ నాయకులు అప్లై చేస్తారు, పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి. మేము రోడ్డుకు ఆటంకం కలిగించము. మరి ప్రజలకి దృష్టికి తీసుకురావడానికి అక్కడే ఒక ఫోటో ఎగ్జిబిషన్ టెంట్లు వేసుకొని ఈ దివాస్ని, దీక్షా దివాస్ని జరుపుకోవాలని చెప్పి మేము ఆలోచన చేసాం. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి గ్రామం, ప్రతి మండల కేంద్రం నుండి మా పార్టీ కార్యకర్తలు వస్తారు. వచ్చి మరి దీక్షా దివాస్లో పాల్గొని ప్రజలకు ఒకసారి మళ్ళీ ఈ ఆ స్ఫూర్తి, కేసీఆర్ గారు సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనేటువంటి నినాదంతోనే ఆ రోజు ముందుకెళ్ళాం మేము. అట్లా అనద్దు సార్ అని చెప్పి చెప్పిన వాళ్ళలో మాలాంటి వాళ్ళ ముఖ్యులం. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ రెండు వేల ఒకటిలో ప్రారంభించినప్పటి నుండి ఎంబడి ఉన్న వాళ్ళ మరి ఇది ఒక కుట్ర, కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నది, ఇచ్చినట్టే ఇచ్చింది తెలంగాణ, ఇస్తామని చెప్పింది, హామీలు ఇచ్చింది. రాష్ట్రపతి ఉపన్యాసంలో మరి వారి ప్రకటన పార్లమెంటు జాయింట్ సెషన్లో చెప్పడం జరిగింది. కామన్ మినిమం ప్రోగ్రాంలో పొందపరచడం జరిగింది. మరి ప్రభుత్వం లోపట మేము ఆ రోజు కేసీఆర్ గారు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఉంటూ, మంత్రివర్గంలో ఉంటూ, మంత్రివర్గాన్ని కూడా రాజీనామా చేసి కూడా బయటికి వచ్చి ఆ రోజు మేమందరం, నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా, హన్మకొండ పార్లమెంట్ సభ్యుడిగా రాజీనామా చేసినాం. మరి చేసి మళ్ళీ పోటీ చేస్తే మళ్ళీ గెలిచాం మేము. మరి ఇవన్నీ ఒక ప్రక్రియ. అదంతా కూడా మరి ఈనాటి కొత్త తరం యువత, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత పుట్టిన వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టారు. ఇప్పుడు రెండు వేల ఒకటిలో పుట్టినటువంటి అమ్మాయిలు మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ పిల్లల్ని కన్నారు. అంటే ఈ ఉద్యమాన్ని ఎప్పుడూ మనం గుర్తు చేయవలసినటువంటి బాధ్యత ఉంటుంది. లేకపోతే తెలంగాణకు సంబంధం లేని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పాత్ర లేని వాళ్ళు ఇలా పెత్తనం చెలాయిస్తున్నారు. తెలంగాణ ఉద్యమం లోపట, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ లోపట పాత్ర లేని వాళ్ళు ఇలా తెలంగాణను పరిపాలిస్తున్నారు చాలామంది. కాబట్టి మరి ప్రజలకి చైతన్యం చేయవలసినటువంటి బాధ్యత మరి ఒక రాజకీయ ఉద్యమాలకు ఉంటుంది. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైనటువంటి ప్రజలు. మరి ఒక కొత్త తరం వచ్చింది. కొత్త తరానికి చరిత్ర చెప్పుకోవాలి. హిస్టారియన్స్ ఏం చెప్పుకుంటారంటే, చెప్పుకున్నదే చరిత్ర, చెప్పుకున్నదే చరిత్ర. ఎవడు చెప్తే చెప్పుకుంటే వాందే చరిత్రలో ఉంటుంది. కాబట్టి మా బాధ్యత ఉన్నది. ఇలా కేసీఆర్ గారి చేసిన పాత్ర చెప్పాల్సిన బాధ్యత ఇంకో ఇక్కడ మా నాయకత్వానికి అందరికీ ఉన్నది. కాబట్టి చెప్పుకోలేదనుకోండి, చెప్పుకోలేనోడు ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడతారు. అంటే ఏమి చెప్పుకోని సంఘటనలు లేని వాళ్ళు ఇలా తెలంగాణ గురించి వెళ్ళి బాగా మాట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి వెళ్ళి మాట్లాడుతున్నారు. తర్వాత దాన్ని తెలంగాణ రైజింగ్ అని అంటారు.
తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన వాళ్ళు, తుపాకీలు పట్టుకొని తిరిగిన వాళ్ళు, ఈ ఉద్యమాన్ని అణచుదాం అనుకున్న వాళ్ళు ఇలా తెలంగాణ రైజింగ్ అంటారు. అయితే ఇప్పుడు ప్రజలు మేము ఏదో తప్పు చేస్తామని చెప్పి ఓ అభిప్రాయానికి వచ్చి మమ్మల్ని ఓటమి పాలు చేశారు. ప్రజాస్వామ్యంలో కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. అదే చెప్పినోడు మరి ఏం చేస్తాడనేది ప్రశ్నించవలసిన అవసరం కూడా మా పైన ఉండదు. ఎవరైతే చెప్పి మా పైన పచ్చి అబద్ధాలు దుష్ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి మమ్మల్ని ఓటమి పాలు చేసినటువంటి వాళ్ళను మేము ఉత్తగా వదిలిపెడతామా? ఎట్టి పరిస్థితి వదిలిపెట్టాం మేము. ఎందుకంటే రాజ్యాధికారం కోసం పుట్టినటువంటి పార్టీ కాదు గులాబీ జెండా. ప్రజల పక్షం కోసం, ప్రజల సమస్యలు పరిష్కరించడానికి పుట్టాం. మాలాంటి వాళ్ళు మేము న్యాయవాదులం, ప్రాక్టీస్ చేస్తున్నాం. ఆ రోజులలో ఏ పత్రిక చూసినా లేట్ నైంటీస్ అండ్ ఎర్లీ ట్వంటీస్లో ఎక్కడో దగ్గర రక్తపాతం, ఎక్కడో దగ్గర యువకుల్ని నక్సలైట్ల పేర కాల్చిపడేయడం, రైతుల ఆత్మహత్యలు, ఆ సంఘటనలు చూసి ఎందుకు తెలంగాణకి గోస, ఎందుకు తెలంగాణకి బాధ అని ఆలోచించే సందర్భంలో బట్టే తెలంగాణకు రావాల్సిన నీళ్లు, తెలంగాణకు రావాల్సిన నిధులు, తెలంగాణకు రావాల్సిన నియామకాలు అన్యాయం జరిగిందని చెప్పి దగాబడ్డ తెలంగాణ అని చెప్పి మరి ఆనాటి మేధావి వర్గం చిన్న చిన్న పుస్తకాలు వేసి ప్రజల చైతన్యపరిచిన సందర్భంలో కేసీఆర్ గారు ఒక రాజకీయ ఉద్యమాన్ని గులాబీ జెండా ద్వారా తీసుకొచ్చారు. ఆ రోజే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున చెప్పారు, తెలంగాణ వచ్చేంత వరకు తెలంగాణ ఉద్యమాన్ని నేను కాని కింద పెడితే రాళ్లతో కొట్టి చంపునని చెప్పిండు. అలాంటి నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. మేమే ఆ రోజు తెలంగాణ వచ్చేదాకా వదిలిపెట్టామని చెప్పినాం, వదిలిపెట్టలేదు. తెలంగాణ తెచ్చినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం, తెలంగాణ పది సంవత్సరాలు అభివృద్ధి చేసి చూపించినాం. కాబట్టి మరి ఈ దీక్ష దివాస్ లోపల ఇవన్నీ కూడా మేము మాట్లాడతాం. ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. నిరంతర ప్రక్రియ ఇది. తెలంగాణ ఎప్పటి వరకైతే సూర్యచంద్రులు ఈ భూగోళంలో ఉంటారో అప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు గులాబీ జెండా ఉంటుంది. జై తెలంగాణ.
గంభీరావుపేట మండల కేంద్రంలోని తాళల్ల ఎల్లమ్మ వద్ద స్థానిక సంస్థల ఎన్నికలపై మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హమీద్ ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించారు. గంభీరావుపేట మండలం కేంద్రంలో తాళల్ల ఎల్లమ్మ వద్ద మండల కాంగ్రెస్ అధ్యక్షుడు హమీద్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం హమీద్ మాట్లాడుతూ కాంగ్రెస్ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని వారు కొనియాడారు. ఇరవై రెండు గ్రామ పంచాయతీలతో పాటు వార్డు సభ్యులను గెలిపించుకోవాలని నాయకులకు కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్ రాజిరెడ్డి, మల్యాల రాజ్వీర్, మాజీ Congress M P T C Nagabhushanam, market director Prabhakar Lingam, Raju Narsurao, Srinivas Reddy, Lakshminarayana, జిల్లా నాయకులు చందర్రెడ్డి, లక్ష్మయ్య, కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు పాపగారి రాజు గౌడ్, అక్కపల్లి బాలయ్య, ఉప సర్పంచ్ రాయనర్సు, మిట్టల్ నాయక్, భాస్కర్ నాయక్, మల్లయ్య, నరసింహులు, బంగ్లా రాజు గౌడ్, జోగి రమేష్, బాలయ్య, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల నగారా మోగినటువంటి సందర్భం లోపట ఈరోజు గంభీరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. శుభ పరిణామం. చాలా రోజుల తర్వాత స్తబ్దుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో కొత్త జోష్ నింపే విధంగా మరి పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలందరూ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన స్వాగతం పలుకుతూ, మరి రానున్నట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లోపట కాంగ్రెస్ పార్టీ అన్ని గ్రామాల్లో గెలవబోతున్నటువంటి శుభ సం సంకేతం ఇవ్వడం జరిగింది. వివిధ గ్రామాలలో చాలామంది గ్రామ శాఖ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడేటువంటి, పోటీ చేసేటువంటి అభ్యర్థులను అక్కడ కూర్చొని చర్చించుకొని ఏకాభిప్రాయానికి రానటువంటి తరుణం లోపట రానున్నటి రోజుల లోపట కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆశీర్వదించడానికి పల్లెల్లో, పట్టణాలలో అందరూ రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటూ, మరి రానున్నటి రోజుల లోపట గంభీరావుపేటలో అత్యధిక సర్పంచ్ స్థానాలు గెలుచుకొని మా నియోజక ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి, మా ఆది సిన్నన్న గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము ఒక బహుమతిగా అంద అందించబోతామని తెలియజేసుకుంటూ, మరి మీరందరూ కూడా కృతనిశ్చయంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ సూచించిన అభ్యర్థికి కష్టపడి పనిచేసి మీ మీ గ్రామాలలో సర్పంచ్గా గెలిపించుకోవాల్సిందిగా మనవి చేస్తూ, గత ఇరవై రెండు నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు చేసినటువంటి సంక్షేమ పథకాలను గడప గడపకు తీసుకువెళ్ళి మీరందరూ కూడా గెలుపు దిశగా ముందుకు వెళ్ళాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను నేను కూడా మీకు వెన్నుదన్నుగా అన్ని రకాలుగా తోడుంటానని, ప్రచారంలో పాల్గొంటున్నానని పాల్గొంటానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి గంభీరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
శ్రీసాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. భక్తుల గోవింద నామస్మరణల మధ్య శ్రీనివాసుని కళ్యాణం వైభవంగా జరిగింది.
సిరిసిల్ల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మార్గశిర మాసం శ్రావణ నక్షత్ర సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం రాజువారి మాధవి వంశీ శోభన్ మరియు పోకల లావణ్య సుమన్ దంపతుల చేతుల మీదుగా అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. ఇట్టి కళ్యాణాన్ని వేదమూర్తులైన బ్రాహ్మణ ముత్తువులు సమక్షంలో జరిగింది.
శర్మణ వీరి యొక్క పేరు మనందరికీ తెలిసిందే, మనం నిత్యం కూడా సేవిస్తూ ఉంటాం. స్వామి యొక్క పేరు వెంకటేశ్వర స్వామి. అంటే మనం వెంకటేశ్వరుడు అంటే పేరులోనే వేడుగా వేంచేసి ఉన్నాడు. వీరు సురాసురార్చిత పాదపద్మ యుగళాయ, దేవతలందరి చేత రాక్షార్చిత పాదపద్మ యుగళాయ అఖిల లోకోన్నత పవిత్రాయ, లోకములో జగత్తులో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి వస్తువు అంటూ ఏదైనా ఉంటే అది స్వామి. అంటే ఆర్తితో ఒక్కసారిగా స్వామి అంటూ గట్టిగా ప్రార్థిస్తే చాలు, స్వామి మనని కాపాడుతాడు. ఆర్తత్రాణ పరాయణాయ లాంటి స్వామి ఇక్కడ వరుడుగా వేంచేస్తున్నాడు అంటూ ఆ దూతలు వీళ్ళు ఎట్లాంటి వారు, వీరు చదువుకున్నటువంటి విషయం ఏంది, వీళ్ళ యొక్క గొప్పతనం ఏంటి అనేటువంటి విషయాన్ని మనము తెలియజేయాల్సి ఉంటుంది. అటువంటి యొక్క స్వామి యొక్క వైభవం అనేది మనకి అంతగా నచ్చలేదు అని అంటే ఈ కార్యక్రమం ఇక్కడతో ఆగిపోతుంది. కాబట్టి వృణీధ్వం వృణీమహే ఎట్లాంటి తల్లి అనేటువంటి విషయం మనకి చెబుతూ ఉన్నారు ఇక్కడ. చతుర్వేద రత్నాకర శర్మణ పౌత్రే చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభరత్రయార్ష ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ క్షీరార్ణవ శర్మణ పుత్రే శ్రీదేవీనామ్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం కన్య వరార్థినీం కన్యా. ఇక్కడ అమ్మవారు చదువుకున్నటువంటి సౌభాగ్యం అంటే ఏంటి అంటే మనకు ఆనందాన్ని, ఎన్ని రకాలైనటువంటి ఆనందం ఉంటుందో అన్ని రకాలైనటువంటి ఆనందం మనకు తెలుసు. ఆ క్షీరసాగర మథనము జరిపినటువంటి సందర్భం లోపల ఆ క్షీరసాగరం నుంచి తాను ఉద్భవించినటువంటిది కాబట్టి అందుచేతనే విశ్వంభర శర్మణోనత్రి. విశ్వంభర అంటే ఏంటి మనకి విశ్వమంతా కూడా. తర్వాత రత్నాకర శర్మణ పౌత్రి, రత్నాకర.
షోల్డర్ సర్జరీ చేసుకున్న భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్యను మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఈ రోజు పరామర్శించారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్యకు లెఫ్ట్ షోల్డర్ కు సర్జరీ అయ్యి ఇంటి వద్ద రెస్ట్ తీసుకుంటుండగా ఈ రోజు మాజీ ఎంపీ వినోద్ కుమార్ పరామర్శించారు. యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
అదన్నీ లాప్రోస్కోపీ లాగా ఆర్థోస్కోపీ మూడు హోళ్ళు వేసి వాడు చూసిండు నాకు, నా కొడుకు చూసిండు. నేను మత్తులో ఉన్నా కదా, ఓ దాంట్లోకి కెమెరా పంపి ఓ దాంట్లోకి మిషన్ పంపి కండరం ఏడైతే చిట్లిపోయిందో అది ఇట్లా ప్యాచ్ చేసి ఇంకో హోల్లోకి వెళ్ళి ఇది పోయి చిట్టేసేసి రోబోటిక్ సర్జరీ అన్నట్టు దాన్ని ఆర్థోస్కోపీ.
ఎండోస్కోపీ లాగా
నా ఆర్థోస్కోపీ, లాప్రోస్కోపీ.
సారీ.
గంటకు ఒకసారి చేయి కిందికేసి ఇట్లా ఒకసారి అనుమానాలు ఇది తీసి ఇట్లా ఒకసారి, ఎందుకంటే మజిల్ పోతుంది, ఈ మజిల్ ఉంటుంది కదా అది పని చేయదని అప్పుడప్పుడు ఇట్లా అనుకోవాలి.
ఏ ఇది
అంటే బాగా పెద్ద పట్టి లేదు కాబట్టి ఈ ప్యాచ్లు వేసిర్రు, మూడు ప్యాచ్లు వేసిండ్రు, మూడు ప్యాచ్లు వేసిండ్రు. ఏళ్ళు లోటుతోని హోల్ చేసి ఒక్కొక్క హోల్.
హోల్ హోల్ మీ మీకు ఇబ్బంది ఎట్లయింది అక్కడ? ఏ ప్రాబ్లం ఏమైంది? ఎందుకైంది?
నాకు ఐదారు నెలల నుంచి చేతి ఇట్లా విపరీతమైన సలుపుడు, రాత్రి పడి ఉండొచ్చు అన్న.
అంటే ఎక్కడైనా పడ్డారా, లేదా ఏదైతే ఏదైనా పట్టుకున్నారా, ఏదో అవుతుంది.
అదే అంతే చెప్పిండు డాక్టర్. కూర్చో కాదు, ఇట్లా బలమైన గాయం ఉంది, ఇట్లా ఇట్లా గుచ్చి ఉంటుంది, దాంతో అయ్యి ఉండొచ్చు అంటే. ఈ మధ్యనే కానీ ఇప్పుడు మనకు మీటింగ్స్ అవి ఇవి జరుగుతూ ఉంటాయి, దాని బలంగా తలుపు తాకుతుంది, డోర్.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికలపై సమావేశం నిర్వహించగా ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి హాజరయ్యారు. తుంగలపల్లి మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో స్థానిక సంస్థల ఎన్నికలపై సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. నిధులు తెచ్చి పల్లెలను అభివృద్ధి చేసే వాళ్ళకి పట్టం కట్టండి అన్నారు. అప్పుల ఊబిలో మునిగిపోయామని మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి మరి గ్రామాలను ఎలా అభివృద్ధి చేస్తాడో చెప్పాలన్నారు. కేంద్రం నుంచి వచ్చే నిధుల ద్వారానేగా గ్రామాల అభివృద్ధి అని బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని, నిధులు తెచ్చి పల్లెలకు అభివృద్ధి చేసే బాధ్యత బండి సంజయ్ది అన్నారు. ఇక తుంగలపల్లి మండలానికి ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల నిధులు మంజూరు చేసిన ఘనత కేంద్ర మంత్రి బండి సంజయ్ది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు వెన్నమనేని శ్రీధర్రావు, పట్నా అధ్యక్షుడు దుమాల శ్రీకాంత్, బీజేవైఎం జిల్లాల అధ్యక్షుడు రాగుల రాజిరెడ్డి, జిల్లా మండల బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండు సంవత్సరాలకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు మోక్షం లభించింది.
మరి గ్రామ పంచాయతీలు రెండు సంవత్సరాల నుండి ఎట్లా దుర్భరంగా మారినాయి అన్నవి ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ చూసిండ్రు. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో గ్రామంలో ఉన్న ప్రజలందరూ ఈ గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసే దిశగా ఎన్నికలలో ఓట్లు వేయాలి. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి కారకాలుగా గ్రామ పంచాయతీలను తీర్చిదిద్దినదే కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రంలో ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీకి గిట గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో ఓట్లేసినట్టయితే వారి ముఖ్యమంత్రి గారే స్వయానా మా దగ్గర నయా పైస లేదు, అప్పులు కట్టుడు తప్ప మేము చేసే ప్రక్రియ లేదని చెప్పి చెప్పారు. మరి దీన్ని గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పెబ్బనే సీఎం గారే స్వయంగా ప్రకటించారు మా దగ్గర రూపాయి లేదని చెప్పి. అదే రకంగా గత పది సంవత్సరాలు పాలన చేసిన ప్రభుత్వం ఏదైతుందో ఎంత అవినీతిమయమైన పాలన చేస్తే మీరే నిర్ణయం చేసి వారిని దూరం పెట్టారు. ఇక్కడ స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు ఏదైతే ఉన్నదో రెండు సంవత్సరాలకెళ్ళి ఒక రూపాయి పనికడ చేయలే. నిన్నగాక మొన్న రైతులందరూ అరిగోస ఎల్లదీస్తూ రైతు కళ్ళాలల్లా రైతులు పండుకుంటే ఈ ఎమ్మెల్యే వీళ్ళ ప్రభుత్వం లేకున్నా జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఏదో విజయం సాధిస్తా ఆ సీటు పొందితే ఏమో కిరీటం వస్తుందన్న ఆలోచనతోటి స్థానికంగా ఉన్న ప్రజలను విస్మరించి రాష్ట్రంలో రాజకీయం కోసం తిరుగుతాడు. మరి ప్రజలందరూ దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రతి గ్రామ పంచాయతీకి అభివృద్ధి కారకాలుగా నిధులిస్తున్నది కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా గ్రామ పంచాయతీలు ఎంత అభివృద్ధి చెందుతున్నాయి? ఈరోజు గ్రామ పంచాయతీలలో ఉన్న నిధులు అంగన్వాడీ కేంద్రాలు కానీ, అదే రకంగా ఇక్కడున్న గ్రామ పంచాయతీ బిల్డింగులు కానీ, కేంద్రం నచ్చే ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఈ తంగళ్లపల్లి మండలానికైతే ఒక కోటి డెబ్బై ఐదు లక్షల ఎన్ఆర్ఈజిఎస్ నిధులకు శాంక్షన్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అదే రకంగా తంగళ్లపల్లి మండలంలో ఇక్కడున్న గ్రామాలకు సుమారు పదిహేను బోర్లను ఎంపీ ల్యాడ్స్కి వెళ్ళి గౌరవ బండి సంజయ్ కుమార్ గారి ల్యాడ్స్కి వెళ్ళి గౌరవ ఎంపీ గారి నిధుల నుండి పదిహేను బోర్లను శాంక్షన్ చేసిండ్రు తంగళ్లపల్లి మండలంలో. అదే రకంగా తంగళ్లపల్లి మండలంలో వివిధ గ్రామాలలో కమ్యూనిటీ హాల్స్ కింద సుమారు ముప్పై నుండి నలభై లక్షల రూపాయల అభివృద్ధి పనులను శాంక్షన్ చేశారు గౌరవ పార్లమెంట్ సభ్యులు. మరి సామాన్య నాయకునిగా పిలవగానే వచ్చే నాయకునిగా బండి సంజయ్ కుమార్ గారి యొక్క ప్రతినిధులు తంగళ్లపల్లి మండలంలో గ్రామ పంచాయతీలలో సర్పంచులుగా నిలబడదలుచుకున్నారు. కాబట్టి మీరు అందరూ గమనించాల్సిన ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వారే ఒప్పుకున్నారు నిధులు లేవని. చాలా బాగా ఆలోచించాల్సిన ఉదయం పరిస్థితి. గ్రామ పంచాయతీల అభివృద్ధి చేసే నాయకులను ఎన్నుకోవాలా? స్థానిక ఎమ్మెల్యే రెండు సంవత్సరాలుగా ఒక్క రూపాయి పని కూడా నియోజకవర్గంలో చేయలేదు. వాళ్ళతోటి అయ్యే పని అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక ఎమ్మెల్యేకు ప్రత్యేకించి అభివృద్ధికి ఫండ్ ఉండదు, గుర్తుంచుకోవాలి ప్రజలందరూ. ఎమ్మెల్యే అభివృద్ధికి అతనికి నిధి ఉండదు, ఎంపీ గారికి నిధి ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం యొక్క అండ ఉంటుంది. గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసే ప్రతి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చే ప్రక్రియ బండి సంజయ్ కుమార్ గారు చేస్తారు. కాంగ్రెస్ని అయితే పరిగణలోకే తీసుకుంటాం, వాళ్ళ సీఎం గారే చెప్పారు రూపాయి లేదని. ఈ రెండింటిని పరిగణలోకి తీసుకోవాలా గ్రామ పంచాయతీ ప్రజలందరూ. అదే రకంగా ఇక్కడ గ్రామీణ సడక్ యోజన కింద విపరీతమైన డబ్బులతోటి అప్రోచ్మెంట్ రోడ్లు మనకి ఈరోజు ఇక్కడ బదనపల్లి నుండి ఇల్లంతకుంటకు రోడ్డు కానీ, ఈ రకంగా గ్రామీణ సడక్ యోజనకి కానీ సిఆర్ఐఎఫ్ నుండి కూడా సెంట్రల్ గవర్నమెంట్ రోడ్ ఫండ్ నుండి కూడా డబ్బులు తీసుకొని అభివృద్ధి కారకాలుగా చేయడానికి బండి సంజయ్ కుమార్ గారు వివిధ ప్రయత్నాలు చేసిండ్రు. ఆల్రెడీ ఫండింగ్ జరిగింది, దాంట్లో భాగంగా అభివృద్ధి కూడా జరిగింది. కనుక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు ఈ జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ బలపరిచిన వ్యక్తులకు, అదే రకంగా వాళ్ళకు అనౌన్స్మెంట్ కూడా చేసినారు. ఎక్కడనైతే ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టయితే, ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన వ్యక్తిని ఎన్నుకున్నట్టయితే ఇమీడియట్లీ ఒక పది లక్షల రూపాయల నిధిని వారి నిధుల నుండి కేటాయిస్తా అని చెప్పి వారి హామీ కూడా ఇస్తున్నారు. కనుక మన ఈ ఎన్నికలలో గ్రామంలో యొక్క అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నారు కనుక తప్పకుండా దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామ ప్రజలందరూ నిర్ణయం తీసుకోవాల్సిందిగా పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రార్థన చేస్తున్నాను.
గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు కోడి రమేష్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించగా, ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి కొక్కు దేవేందర్ యాదవ్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు శీలం రాజు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటాలని వారన్నారు. కేంద్ర నిధులతో మాత్రమే గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని, అందుకే ఈసారి బీజేపీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికారి ప్రతినిధి కొక్కు దేవేందర్ యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి దేవసాని కృష్ణ, మండల ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, ఉపాధ్యక్షులు ఏలేందర్ మోహన్, నర్సింహులు, సీనియర్ నాయకులు పత్తి స్వామి, గంటా అశోక్, నాగరాజ్ గౌడ్, దేవేందర్ గౌడ్, స్వామి రాజు, నర్సింహులు, మురళీ గౌడ్, రవీందర్, సత్యం, సంతోష్, రమేష్, శ్రీనివాస్ గౌడ్, భాస్కర్ నాయక్, బాలయ్య పులనాయక్, దేవేందర్ నాయక్, శ్రీనివాస్ చారి, రాజు, అంజన్ రావు, శంకర్, నవీన్, మహేష్ యాదవ్, రాకేష్, ప్రసాద్, అరవింద్, నవీన్, రాజేష్, అనిల్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గంభీరావుపేట మండలంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో కూడా రమేష్ గారి అధ్యక్షతన ఈ యొక్క సర్పంచ్ వార్డు నెంబర్ ఎలక్షన్ కోసం సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో ప్రతి కార్యకర్త కూడా కంకణబద్దులై పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి క్యాండిడేట్లను గెలిపేయాలని చెప్పి సూచన చేయడం జరిగింది. ఈ ప్రత్యేకమైన ఎలక్షన్ ఇది, ఎందుకంటే ఇంతకుముందుకు నోటిఫికేషన్ ఇచ్చి రద్దు చేసిర్రు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలను మోసం చేసే పని ఏదైతే చేస్తుందో వాళ్లకు ఈ గ్రామాలలో, ఈ యొక్క తెలంగాణ జిల్లాలలో క్యాడర్ లేదు, ప్లస్ లీడర్స్ కూడా లేరు. సర్పంచులు, వార్డు మెంబర్లకు కూడా వాళ్ళకు అభ్యర్థులు కూడా దొరకడం లేదు అధికార పార్టీకి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, కానీ బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి దోపిడీ జరిగింది, ఏ ఒక్క వర్గానికే కొమ్ము కాసారు ఎవరు గెలిచినా కానీ, కానీ అటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఇక ముందు సాగవు. భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి గ్రామంలో సర్పంచ్, వార్డు నెంబరు ఖచ్చితంగా గెలుస్తారు. ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ కావాలని చెప్పి కోరుకుంటారు. ఈ యొక్క మన జీవన విధానానికి అనుగుణంగా ఉండే పార్టీ ఏదైనా ఉంది అని అంటే తెలంగాణ జిల్లాలలో పూర్తిగా భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తారు. కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ప్రతి గ్రామాన్ని డెవలప్ చేసినటువంటి ప్రతి పైసా కూడా కేంద్రం ఇచ్చినటువంటి నిధులతోటే ఈ యొక్క గ్రామాలు డెవలప్ అవుతూ ఉన్నాయి. ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే ప్రతి పైసా కావాలని అన్నా కానీ భారతీయ జనతా పార్టీతోటే సాధ్యమవుతుంది. ఈ యొక్క ప్రతి కార్యకర్త కూడా ప్రతి గ్రామంలో కూడా సర్పంచులు గెలిపి వాళ్ళు గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇంతకుముందు జరిగిన ఎలక్షన్ల లాగా కాకుండా ఇప్పుడు కూడా ప్రజలు పూర్తిగా భారతీయ జనతా పార్టీ కావాలని కోరుకుంటున్నారు. బండి సంజయ్ గారి నాయకత్వంలో మనం ఈ యొక్క మండలంలోని ఇరవై రెండు గ్రామాలకు ఖచ్చితంగా ఇరవై ఇరవై రెండు గ్రామాలలో కూడా సర్పంచులు భారతీయ జనతా పార్టీ సర్పంచులు కాబోతా ఉన్నారు. ప్రతి ప్రజలు కూడా ప్రతి విషయంలో కూడా భారతీయ జనతా పార్టీని విశ్వసిస్తున్నారు. ఆ నమ్మకం ఉన్నది. ఆ నమ్మకం కొద్దీ మేము పనిచేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది.
ప్రభుత్వం గత్యంతరం లేని పరిస్థితుల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏవైతే నిధులు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇవాళ మురిగిపోయే ప్రమాదం ఉంది కాబట్టి గత్యంతరం లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ ఎన్నికలు నిర్వహిస్తుంది. లోపభూయిష్టంగా ఇవాళ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి పార్లమెంట్లో అసెంబ్లీలో బిల్లు పెట్టి గవర్నర్ వద్దకు పంపి తర్వాత ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండు రే మన రేవంత్ రెడ్డి గారు. ఆ రాహుల్ గాంధీ గారు వచ్చి అక్కడ ధర్నాలో పార్టిసిపేట్ చేయలేదు. తర్వాత పార్లమెంట్లో ఆయన మాట్లాడింది లేదు.
చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాళ్ళ రిజర్వేషన్ ఫార్టీ సిక్స్ జీవో కూడా ఇచ్చింది. ఆ జీవో ప్రకారం లోపభూయిష్టంగా ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్న వాళ్ళకి ఇవాళ ఇరవై శాతం మాత్రమే బీసీలకు రిజర్వేషన్లు వస్తున్నాయి. కాబట్టి మరి వాళ్ళ బీసీ సంఘాలు కూడా హైకోర్టు వెళ్ళడం జరిగింది. కానీ మరి ఎన్నికలు జరుగుతాయా లేదో పూర్తిగా అర్థం కాని పరిస్థితి అయినప్పటికీ మేము భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో భాగంగా సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మేము ప్రజల్ని కూడా కోరేది ఏంటంటే స్థానిక సంస్థల్లో కేంద్ర ప్రభుత్వ నిధుల పాత్రనే ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎన్ఆర్ఈజిఎస్ నిధులు కావచ్చు, టెన్త్ ట్వెల్త్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కావచ్చు, ఇట్లా చాలా రకాల ఫండ్స్ కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తుంది. కాబట్టి గతంలో కంపోజ్ షెడ్స్, వైకుంఠ ధామాలు, ఎన్ఆర్ఈజిఎస్ రెగ్యులర్గా జరిగే పనులన్నీ కూడా గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. కాబట్టి మనం ఏవైతే నిధులు తెచ్చే పార్టీ బీజేపీ పార్టీ, నిధులు ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి బీజేపీ ఎంపిక చేసినటువంటి సర్పంచ్ అభ్యర్ అభ్యర్థులకు వార్డు మెంబర్లను మాత్రమే ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, పార్టీ నిధులు తెచ్చే పార్టీ బీజేపీ పార్టీ, నిధులు ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి మీరు ఏదైతే ప్యానల్ బీజేపీ పార్టీ ప్యానల్ అభ్యర్థులను నిర్వ పెడుతుందో పార్టీ వారిని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ మరి బండి సంజయ్ అన్న గారు కూడా యునానిమస్ ఏదైతే గ్రామ పంచాయతీ యునానిమస్ అయితే ఆ గ్రామ పంచాయతీకి పది లక్షల రూపాయలు నిధులు కేటాయిస్తానని తెలపడం జరిగింది. అదేవిధంగా మరి అనేక నిధులు కూడా తీసుకొచ్చి డెవలప్ చేస్తానని చెప్పడం జరిగింది. మొన్ననే సిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ తోటి ఇవాళ టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు మరి సైకిళ్ళ పంపిణీ కానీ, తర్వాత సామాజిక భవనాలకు కానీ, రైలు ఆర్అండ్బి ఇప్పుడు మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో వరంగల్ నుంచి కరీంనగర్ పెద్ద ఫోర్ వే నిర్మాణం కానీ, కరీంనగర్ నుంచి జగిత్యాల వరకు త్వరలో ప్రారంభమవుతుంది. కాబట్టి మరి నిధులు తెచ్చే పార్టీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.